Hello everyone, welcome back to V R R tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీలో చాలా ఎక్కువగా ఉపయోగించే ఒక పదం కోయి అనే పదం ఉంది. ఈ పదాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగిస్తారు అనేది నేర్చుకోబోతున్నాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే ఈ కోయి అనే పదం పైన మీరు కంప్లీట్గా PhD చేసినట్టు అనమాట. ఒకవేళ నేను ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ మీరు హిందీలో చెప్పగలిగితే ఈ వీడియో మీరు చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలా చెప్పలేకపోతేనే ఈ వీడియో చూడండి. చూడండి ఈ డైలాగ్ ఏంటి అనేది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకు. ఎవరు రారు, ఏమీ చేయరు. నీ జీవితాన్ని నువ్వే బాగు చేసుకోవాలి. ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా? ఏమైనా చేశారా? లేదు కదా. ఓకే, ఈ డైలాగ్ని మీరు చెప్పగలిగితే ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు ఈ డైలాగ్ని మీ ఓన్గా హిందీలో చెప్పగలుగుతారనమాట. సో అంత డెప్త్ నాలెడ్జ్ ఈ వీడియో మీకు ఇవ్వబోతుంది. ఇలాంటి పెద్ద పెద్ద డైలాగ్ కూడా మీరు చెప్పగలుగుతారనమాట. అంత సబ్జెక్ట్ మీకు ఈ వీడియో చూస్తే రాబోతుంది. స్టార్ట్ చేద్దాం మరి. కోయి, ఈ కోయి అనే పదం హిందీలో చూడండి చాలా విధాలుగా ఉపయోగిస్తాం మనం. వాటిలో బేసిక్ యూసేజ్ మనం చూసినట్టయితే దీన్ని ఒక ప్రొనౌన్గా యూజ్ చేస్తాం. అంటే ఎవరో లేదా ఎవరైనా అనే అర్థంలో యూజ్ చేస్తాం అన్నమాట. ఓకే, ఎవరో కోయి, ఎవరైనా కోయి. కోయి ఆయా హై, ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు. కోయి ఆయా హై, ఎవరో వచ్చారు. కోయి ఆయేగా, ఎవరో వస్తారు, ఎవరో వస్తారు. కోయి ఆయేగా. ఓకే, అలాగే ఎవరైనా వచ్చారా? కోయి ఆయా హై క్యా, క్యా కోయి ఆయా హై అంటే అర్థం ఏంటి? ఎవరైనా వచ్చారా? క్యా కోయి ఆయా హై. ఓకే, అంటే ఎవరైనా వచ్చారా. చూడండి, క్యా ఏమిటి, ఓకే, కోయి ఎవరైనా, ఓకే, ఆయా హై, ఆయా హై అన్నారనుకోండి, ఎవరైనా వచ్చారా, ఎవరైనా వచ్చారా. ఓకే, అది ఎవరు రాలేదంటే కోయి నహి ఆయా, కోయి నహి ఆయా అంటే ఎవరు రాలేదు, ఎవరు రాలేదు. కోయి ఆయా హై, ఎవరైనా వచ్చారా? కోయి నహి ఆయా, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు. అర్థమైందా? సో ఇలా ఎవరైనా లేదా ఎవరు అనే అర్థంలో మనం కోయిని యూజ్ చేస్తాం అన్నమాట. ఓకే, దేఖో చూడు, దర్వాజే పర్ కోయి హై, దర్వాజే పర్ అంటే తలుపు దగ్గర, కోయి హై ఎవరో ఉన్నారు. దేఖో చూడు, దర్వాజే పర్ కోయి హై అంటే తలుపు దగ్గర ఎవరో ఉన్నారు. ఇలా ఎవరో లేదా ఎవరైనా అనే అర్థంలో కోయిని ఉపయోగిస్తామని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అలాగే చూడండి, ఏదైనా అనే అర్థంలో కూడా మనం కోయిని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే, ఏదైనా. ముజే కోయి అచ్చి కితాబ్ దో, ముజే నాకు, కోయి ఏదైనా, అచ్చి కితాబ్ అంటే మంచి పుస్తకం, దో ఇవ్వు. ముజే కోయి అచ్చి కితాబ్ దో అంటే నాకు ఏదైనా మంచి పుస్తకం ఇవ్వు. క్యా కోయి ఔర్ ఉపాయ్ హై, క్యా ఏమిటి, కోయి ఔర్ ఏదైనా ఇంకేదైనా, ఉపాయ్ హై, ఉపాయం ఉందా? క్యా కోయి ఔర్ ఉపాయ్ హై, ఇంకా ఏదైనా. కోయి ఔర్ అంటే ఈ మరేదైనా, మరేదైనా అని అర్థం వస్తుందన్నమాట. కోయి ఔర్ ఉపాయ్ హై, ఇంకేదైనా ఉపాయం ఉందా? ఓకే. అదే ఒకవేళ దీన్ని సుమారు, దాదాపు అనే అర్థాల్లో కూడా యూజ్ చేస్తాం అన్నమాట. సుమారుగా, దాదాపుగా అనే అర్థాల్లో కూడా యూజ్ చేస్తాం. చూద్దాం. వహా కోయి సౌలోగ్ హై, అక్కడ ఏమైనా ఒక వంద మంది ఉంటారు. మనం తెలుగులో అంటూ ఉంటాం అక్కడ ఏమైనా ఒక వంద మంది ఉంటారు. ఓకే, అక్కడ ఏమైనా ఒక యాభై మంది ఉండొచ్చు, ఇలా మనం మాట్లాడుతుంటాం కదా. అలా చెప్పేటప్పుడు వహా కోయి అక్కడ ఏమైనా, ఓకే, సౌలోగ్ హై వంద మంది ఉంటారు. ఓకే, సౌలోగ్ హై ఇప్పుడున్నారని చెప్పడం, సౌలోగ్ థే అప్పుడు ఉండి ఉన్నారని చెప్పడం. ఓకే, వహా కోయి సౌలోగ్ థే, వహా కోయి సౌలోగ్ హై అంటే అక్కడ ఏమైనా ఒక వంద మంది ఉంటారు, వంద మంది ఉంటారు, ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్, యహ కామ్ కోయి దో గంటే మే హో జాయేగా. యహ కామ్ ఈ పని, కోయి ఏవైనా, ఓకే, దో గంటే మే అంటే రెండు గంటల్లో, హో జాయేగా అయిపోతుంది, హో జాయేగా అయిపోతుంది. ఇది ఇది ఏమైనా ఈ పని ఏమైనా ఒక రెండు గంటల్లో అయిపోద్ది అని చెప్తూ ఉంటాం మనం. ఈ పని ఏమైనా ఒక రెండు గంటల్లో అయిపోతుంటుంది, అయిపోద్ది ఇలా చెప్తూ ఉంటాం మనం. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, ఎవరూ లేరు లేదా ఏమీ కాదు అని చెప్పే సందర్భంలో కూడా మనం కోయిని ఉపయోగించవచ్చు. కమరేమే కోయి నయ్యే, కమరేమే కోయి నయ్యే అంటే గదిలో ఎవరు లేరు. కమరా అంటే గది, కమరేమే అంటే గదిలో, కోయి నయ్యే ఎవరు లేరు. కమరేమే కోయి నయ్యే అంటే ఈ గదిలో ఎవరు లేరు. ముజే కోయి షికాయత్ నహీ హై, నాకు ఎటువంటి నాకు ఎటువంటి ఫిర్యాదు లేదు, నా దగ్గర ఎటువంటి నా అంటే నా ఫిర్యాదు ఏమీ లేదు, నా నేను కంప్లైంట్ ఏమీ లేదనమాట. ఓకే, నాకు ఎటువంటి ఫిర్యాదు లేదు అని చెప్పాలనుకున్నప్పుడు ముజే కోయి షికాయత్ నహీ హై, షికాయత్ అంటే ఫిర్యాదు, కంప్లైంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ కోయికి విభక్తి ప్రత్యయాలు యాడ్ చేసి కూడా మనం చాలా యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఎవరిదైనా, ఎవరినైనా, ఎవరికైనా, ఎవరితోనైనా ఇలా మనం మాట్లాడుతుంటాం కదా. సో అలా చెప్పేటప్పుడు ఈ కోయిని ఉపయోగిస్తాం అన్నమాట. ఈ కోయికి ఏదైనా విభక్తి కలిపినప్పుడు అది కిసీగా మారుతుంది, కోయి కాస్త కిసి అవుతుందన్నమాట. చూద్దాం ఒకసారి. కిసీకా, కిసీకే, కిసీకి అంటే ఎవరిదైనా, ఎవరి యొక్క అయినా అని అర్థం వస్తుంది అనమాట. సో ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ కవర్ చేస్తున్న మన స్పోకెన్ హిందీ బుక్ అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. మీరు ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోండి. సో ఇది ప్రింటెడ్ బుక్ అవైలబుల్గా ఉంది, అలాగే పీడిఎఫ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు వాట్సాప్లో మేము షేర్ చేయగలుగుతాం. దీని పీడిఎఫ్ వచ్చేసరికి వాట్సాప్లో షేర్ చేయగలుగుతాం. అలాగే ప్రింటెడ్ కాపీ మీకు మీ అడ్రస్కే పంపించగలుగుతాం. మీరు ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేసి బుక్ మీరు తెప్పించుకుంటే ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ అనమాట. ఇప్పుడు కోయి గురించి మనం ఆడుకుంటున్నాం కదా, ఇలాంటి చాలా కాన్సెప్ట్ రెండు వందల ముప్పై ఎనిమిది పేజీల లాంగ్ బుక్ అది. ఓకే, హిందీ హిందీ నేర్చుకోవడానికి తెలుగు వాళ్ళకి the best book అనమాట. ఓకే, ఆర్డర్ ఇవ్వడానికి పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేస్తే మేము కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం మీకు. ఓకేనా? యహ కిసీ కా పెన్ హై, యహ్ ఇది కిసీ కా పెన్ హై ఇది ఎవరిదో పెన్, ఇది ఇది ఎవరిదో పెన్ను. యా కిసీకా ఘర్ హై, ఇది ఎవరిదో ఇల్లు. అలా ఎవరిదో ఎవరి యొక్కో అని మనం చెప్పాలనుకున్నప్పుడు యా కిసీకా ఘర్ హై, యా కిసీకా పెన్ హై, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. అలాగే చూడండి, ఏ యా కిసీకే జూతే హై, యా కిసీకే జూతే హై, ఇవి ఎవరివో బూట్లు, ఈ బూట్లు ఎవరివో ఎవరివో కిసీకే అని యూజ్ చేసాం. ఇక్కడ ఎక్కువ బూట్లు అన్నప్పుడు ప్లూరల్ కాబట్టి రెండు ఉంటాయి కాబట్టి సో ఎవరివో బూట్లు అని చెప్తున్నాం. ఇది ఎవరిదో ఇల్లు అంటే కిసీకా ఘర్ హై లేదా కిసీకా పెన్ హై ఇలా చెప్పాం. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే బూట్లు అన్నప్పుడు ఎక్కువ ఎక్కువ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి కిసీకే అని యూజ్ చేస్తాం అనమాట. కిసీకే అని యూజ్ చేస్తాం, కిసీకే జూతే హై. అలాగే పుస్తకం కితాబ్, కితాబ్ అనే స్త్రీలింగ పదం హిందీలో కాబట్టి యా కిసీకి కితాబ్ హై, యహ్ ఇది కిసీకి కితాబ్ హై, ఇది ఎవరిదో పుస్తకం, ఇది ఎవరిదో పుస్తకం, ఈ విధంగా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఇది కో యాడ్ చేశారనుకోండి, కోయి ప్లస్ కో ఏమవుతుందంటే కిసీకో అవుతుంది అనమాట. కిసీకో అంటే అర్థం ఏంటంటే ఎవరికైనా అని అర్థం వస్తుంది, లేదా ఎవరినైనా అనే అర్థం కూడా వస్తుంది అనమాట. ఓకే చూద్దాం. కిసీకో బులావో ఎవరినైనా పిలువు. ఓకే ఎవరినైనా పిలువు. కిసీకో బులావో అంటే ఎవరినైనా పిలువు, ఎవరినైనా పిలువు అని చెప్తూ ఉంటాం కదా మనం. ఓకే ఎవరినైనా పిలవండి, ఎవరినైనా పిలవండి. ఓకే ఏదో ఒక కార్ ఏదో ఆగిపోయింది దారిలో. ఓకే కార్ నెట్ నెట్టాలి, నెట్టాలంటే అది ఒకరి వాళ్ళ అవ్వదు కాబట్టి మనం ఏమంటాం, కిసీకో బులానా హై, ఎవరినొకరిని పిలవాలి. ఓకే అబ్ కిసీకో బులానా హై, ఓకే అంటే ఎవరినొకరిని పిలవాలి. ఓకే మదద్ కే లియే కిసీకో బులానా హై, సహాయం కోసం ఎవరినైనా పిలవాలి. అలా చెప్పేటప్పుడు కిసీకో అని చెప్తాం అనమాట. కోయి ప్లస్ కో కిసీకో. నెక్స్ట్ యహ్ ఫల్ కిసీకో దేదో, ఈ ఫ్రూట్ ఎవరికైనా ఇవ్వు. యహ్ ఫల్ ఈ ఫ్రూట్, కిసీకో ఎవరికైనా, దేదో ఇవ్వు. యహ్ ఫల్ కిసీకో దేదో. ఓకే ఇది ఎవరికైనా ఇవ్వు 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 ఇలా చెప్తాం అనమాట. ఇచ్చేసాయి లేదా ఇవ్వు. నెక్స్ట్ మేనే యహ్ బాత్ కిసీకో నహీ బతా బతాయి, మైనే నేను, ఏ బాత్ ఈ మాట, కిసీకో ఎవరికి, నహీ బతాయి చెప్పలేదు, కిసీకో నహీ బతాయి ఎవరికి చెప్పలేదు, నేను ఈ విషయం ఎవరికి చెప్పలేదు, ఈ మాట ఈ విషయం ఎవరికి చెప్పలేదు. మేనే ఏ బాత్ కిసీకో నహీ బతాయి ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ కిసీసే, కిసీసే అంటే అర్థం ఏంటంటే ఎవరితో, ఎవరి నుండి, ఎవరి ఎవరి ఎవరికన్నా ఎవరికన్నా ఓకే అని చెప్పొచ్చు అనమాట. క్యా తుమ్నే కిసీసే పూచా, క్యా తుమ్నే కిసీసే పూచా, నువ్వు ఎవరినైనా అడిగావా, ఎవరినైనా అడిగావా నువ్వు. ఓకే కిసీసే పూచా ఎవరినైనా అడిగావా నువ్వు. కిసీసే కుచ్ మత్ లేనా, కిసీసే ఎవరి నుండి, ఓకే కుచ్ ఏమి, లేనా తీసుకోవద్దు. కిసీసే కుచ్ మత్ లేనా అంటే ఎవరి దగ్గర నుండి ఏమీ తీసుకోవద్దు అని చెప్తున్నాం. నెక్స్ట్ మే కిసీసే నహి డర్తా, మే కిసీసే నహీ డర్తా అంటే నేను ఎవరి ఎవరి వలన కూడా భయపడను. ఓకే, నేను ఎవరికి భయపడను, నేను ఎవరి వల్ల భయపడను అని చెప్పేటప్పుడు మే కిసీసే నహీ డర్తా, నేను ఎవరికి భయపడను, ఇలా చెప్పేటప్పుడు సే అనే ప్రత్యయాన్ని మనం యూజ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ కిసీ మే, మే అంటే లోపల అని అర్థం కదా. కిసీ మే అంటే దేనిలోనైనా ఎవరిలోనైనా అని అర్థం వస్తుంది అనమాట. మేనే కిసీ మే ఇతని హిమ్మత్ నహీ దేఖీ. మేనే కిసీ మే నేను ఎవరిలోనూ, ఇతని హిమ్మత్ ఇంత ధైర్యం, నహీ దేఖీ చూడలేదు. ఓకే, మేనే కిసీ మే ఇతని హిమ్మత్ నహీ దేఖీ అంటే నేను ఎవరిలోనూ ఇంత ధైర్యం చూడలేదు. నెక్స్ట్ క్యా తుమే కిసీ మే కోయి అచ్చాయి నహీ దిక్తి, నీకు ఎవరిలోనూ ఎటువంటి మంచి కనపడదా? క్యా తుమ్హే ఏమిటి నీకు, కిసీ మే ఎవరిలోనూ, ఓకే కోయి ఎటువంటి, అచ్చాయి మంచి, నహి దిక్తి కనపడదా, ఇలా చెప్పచ్చు. కిసీమే అంటే ఎవరిలోనైనా దేనిలోనైనా ఇలాంటి అర్థం వస్తుంది. నెక్స్ట్ కిసీ పర్ అంటే ఎవరిపైనైనా దేనిపైనైనా. కిసీ పర్ ఆంక్ బంద్ కర్కే భరోసా మత్ కరో. కిసీ పర్ ఎవరిపైనైనా, ఆంక్ బంద్ కర్కే కళ్ళు మూసుకుని, ఓకే కళ్ళు మూసుకుని, భరోసా మత్ కరో ఆధారపడిపోకు, నమ్మేకు. ఓకే, ఎవరిని కూడా గుడ్డుగా నమ్మొద్దు అని అర్థం అనమాట. నెక్స్ట్ ఉస్నే కిసీ పర్ ఇల్జామ్ నహీ లగాయా. ఉస్నే అతడు, కిసీ పర్ ఎవరిపైన, ఇల్జామ్ నహీ లగాయా అంటే ఇల్జామ్ లగానా అంటే ఆరోపణ చేయడం అనమాట. ఇల్జామ్ నహీ లగాయా అంటే ఆరోపణ చేయలేదు, అతను ఎవరిపైనా కూడా ఆరోపణ చేయలేదు, ఇలా చెప్తాం. నెక్స్ట్ కిసీ కేలియే, కిసీ కేలియే అంటే ఎవరి కోసము కూడా, ఓకే ఎవరి కోసమైనా ఎవరి కోసం కూడా అని అర్థం వస్తుంది అనమాట. క్యా తుమ్ కిసీ కేలియే ఇంతజార్ కర్ రహే హో. క్యా తుమ్ కిసీ కేలియే నువ్వు ఎవరి కోసమైనా, ఇంతజార్ కర్ రహే హో ఎదురు చూస్తున్నావా, నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావా? క్యా తుమ్ కిసీ కేలియే ఇంతజార్ కర్ రహే హో నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావా? ఓకే, సో ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ యే తోఫా కిసీ కేలియే నహీ హై. ఏ తోఫా ఈ బహుమతి, కిసీ కేలియే నహీ హై ఎవరి కోసం కాదు, ఎవరి కోసం కాదు. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ కిసీ కే పాస్. కిసీ కే పాస్ అంటే అర్థం ఏంటంటే ఎవరి దగ్గరైనా, ఎవరి దగ్గరైనా. ఓకే, కిసీ కే పాస్ పెన్ హై. క్యా కిసీ కే పాస్ పెన్ హై అంటే ఎవరి దగ్గరైనా పెన్ ఉందా మనం అడుగుతుంటాం చూసారా, ఎవరి దగ్గరైనా పెన్ ఉందా, ఓకే ఎవరి దగ్గరైనా ఛార్జర్ ఉందా, ఇలా మనం అడుగుతూ ఉంటాం కదా. సో ఫోన్ ఉందా ఇలా అడుగుతూ ఉంటాం కదా. కిసీ కే పాస్ ఫోన్ హై, కిసీ కే పాస్ పెన్ హై, కిసీ కే పాస్ చార్జర్ హై, ఇలా అడగొచ్చు అనమాట. నెక్స్ట్ కిసీ కే పాస్ మేరీ కితాబ్ హై. కిసీ కే పాస్ మేరీ కితాబ్ హై ఎవరి దగ్గర నా పుస్తకం ఉందా, ఎవరి దగ్గర నా పుస్తకం ఉందా, ఇలా. నెక్స్ట్ కిసీ కే బారే మే. కిసీ కే బారే మే అంటే అర్థం ఏంటి? ఎవరి గురించి అయినా, ఎవరి గురించి అయినా. కిసీ కే బారే మే బురా మత్ బోలో, ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడద్దు. ఓకే, కిసీ కే బారే మే బురా మత్ బోలో అంటే అర్థం ఏంటి? ఎవరి గురించి కూడా చెడు మాట్లాడకు, తప్పుగా మాట్లాడకు, లేదా తప్పుగా చెప్పకు అనే అర్థాలు వస్తాయన్నమాట. హమ్ కిసీ కే బారే మే బాత్ నహీ కర్ రహే థే. హమ్ కిసీ కే బారే మే బాత్ నహీ కర్ రహే థే, మేము ఎవరి గురించి కూడా మాట్లాడుకోవట్లేదు. హమ్ మేము, కిసీ కే బారే మే ఎవరి గురించి కూడా, ఓకే, బాత్ నహీ కర్ రహే, ఎవరి గురించి కూడా మాట్లాడుకోవట్లేదు. సో ఇలా మనం కిసి గురించి చెప్పొచ్చు అనమాట. ఓకే, కోయి అనే పదం ఏదైతే ఉందో ఈ కోయి అనే పదానికి విభక్తులు యాడ్ చేసినట్టయితే అది కిసి అవుతుందన్నమాట. విభక్తి ప్రత్యయాలు కా, కే, కి, కో, మే, సే, పర్ ఇవన్నీ కూడా విభక్తి ప్రత్యయాలు. ఇవి యాడ్ చేసినట్టయితే మాత్రం ఇది కిసిగా మారుతుంది. కిసికా, కిసికే, కిసికి, కిసికో, కిసిమే, కిసి పర్, కిసిసే. ఓకే, కిసికే, కిసి, కిసికే పాస్, కిసికే సాత్, ఎవరితోనూ ఎవరితోనూ కూడా ఇక్కడ ఇవ్వలేదు, నేను ఓవరాల్గా చెప్తున్నాను. ఆ కిసికే సాత్ అంటే అర్థం ఏంటి? ఎవరితోనూ కూడా. కిసికే సాత్ మత్ జావో, ఎవరితోనూ వెళ్ళకు, ఎవరితోనూ వెళ్ళకు. ఓకే, అలాగే కిసికే వాస్తే ఎవరి కోసం కూడా. ఓకే, ఎవరి కోసం కూడా ఏమి చేయకు, కిసికే కిసి కిసికే వాస్తే. ఓకే, సో ఇలా మనం చాలా విధాలుగా కిసికే వజాసే ఎవరి కారణంగాను, లేదా దేని కా ఏ ఏ కారణంగాను అని చెప్పేటప్పుడు కిసికే కారణసే ఎవరి కారణంగాను. ఓకే, సో ఇలా ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, అదే కోయి అనే పదం ఏదైతే ఉందో ఈ కోయి అనే పదాన్ని ఎవరో ఎవరైనా అని అర్థం వచ్చింది కదా కోయికి, ఎవరో ఒకరు అని చెప్తూ ఉంటాం మనం జనరల్గా. అలా ఎవరో ఒకరు అని చెప్పాలనుకున్నప్పుడు కోయినా కోయి అని చెప్తాం అనమాట. కోయినా కోయి అంటే అర్థం ఏంటి? ఎవరో ఒకరు ఏదో ఒకటి అనే అర్థంలో మనం యూజ్ చేస్తాం. చూద్దాం ఒకసారి. కోయినా కోయితో ఆయేగా, కోయినా కోయితో ఆయేగా అంటే అర్థం ఏంటి? ఎవరో ఒకరు వస్తారు. కోయినా కోయితో ఆయేగా అంటే ఎవరో ఒకరు వస్తారు. అర్థమైందా? కోయినా కోయి అంటే ఎవరో ఒకరు, కోయినా కోయితో ఆయేగా అంటే ఎవరో ఒకరు వస్తారు అని అర్థం వస్తుంది అనమాట. కోయినా కోయి ఆయా, ఎవరో ఎవరో ఒకరు వచ్చారు, ఎవరో ఒకరు వచ్చారు. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. కోయినా కోయి బాత్ జరూర్ హై, కోయినా కోయి బాత్ జరూర్ హై, ఏదో ఒక ఏదో ఒక విషయం ఖచ్చితంగా ఉంది, తప్పకుండా ఉంది. ఓకే, ఏదో ఒక విషయం తప్పకుండా ఉంది. కోయినా కోయి బాత్ జరూర్ హై అంటే ఏదో ఒక విషయం తప్పకుండా ఉంది, ఖచ్చితంగా ఉంది, ఏదో ఏదో విషయం ఖచ్చితంగా ఉంది. ఇలా చెప్పేటప్పుడు కోయినా కోయి బాత్ అని చెప్తాం అనమాట. ఈ కోయినా కోయికి ప్రత్యయాలు యాడ్ చేసాం అనుకోండి, కోయినా కోయికి ప్రత్యయాలు యాడ్ చేసాం అనుకోండి, ఏమవుతుందంటే చూడండి, కిసీనా కిసి అవుతుంది అనమాట. కోయినా కోయి కాస్త కిసీనా కిసి అవుతుంది. యా కిసీనా కిసికి గల్తీ హై, యా కిసీనా కిసికి గల్తీ హై అంటే అర్థం ఏంటి? ఇది ఎవరో ఒకరు తప్పు. యా కిసీనా కిసికి గల్తీ హై అంటే అర్థం ఏంటి? ఇది ఎవరో ఒకళ్ళు తప్పు, ఎవరో ఒకరు తప్పు ఇది, అలా చెప్తాం. యా కిసీనా కిసీకా కామ్ హై, ఇది ఎవరో ఒకళ్ళ పని, ఇది ఎవరు ఎవరో ఒకళ్ళ పని, ఇది మనలోనే ఎవరో ఒకళ్ళ పని ఇది. ఓకే, ఎవరో ఏదో ఏదో పాడు చేశారనమాట. పాడు చేస్తే పిల్లలు అంటాం, పిల్లల్ని అంటాం మనం, మీలో ఎవరో చేశారు ఇది, మీలో ఎవరి పనో ఇది అని చెప్పేటప్పుడు ఆప్ మే సే కిసీ నా కిసీ కా కామ్ హై యా, ఆప్ మే సే కిసీ నా కిసీ కా కామ్ హై యా అంటే అర్థం ఏంటి? ఇది మీలో ఎవరో ఒకళ్ళ పని, ఎవరో ఒకళ్ళ పని అని చెప్పేటప్పుడు కిసీ నా కిసీ అని చెప్తాం అనమాట. కోయి నా కోయి కిసీ నా కిసీ. ఓకే, కిసీ నా కిసీ కా కామ్ హై యా. ఓకే, ఎవరో బుక్ మర్చిపోయారనమాట. ఓకే, మనం క్లాసెస్ ఇన్స్టిట్యూట్లో ఏదో ఏదో ఎవరో బుక్ మర్చిపోయారు. యా కిసి నా కిసికి కితాబ్ హై, యహ్ ఇది కిసి నా కిసికి కితాబ్ హై అంటే ఇది ఎవరో ఒకరి పుస్తకం, ఇది ఎవరో ఒకరి పుస్తకం, ఇది ఎవరి పుస్తకం ఇది, అర్థమైందా మీకు? అలా చెప్పేటప్పుడు కిసీనా కిసీకి కితాబ్ హై ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, కిసీనా కిసీకో అంటే ఎవరో ఒకరిని, ఎవరో ఒకరిని. హమే కిసీనా కిసీకో బులానా పడేగా, మనం ఎవరినో ఒకరిని పిలవాలి. హమే కిసీనా కిసీకో బులానా పడేగా అంటే అర్థం ఏంటి? మనం ఎవరో ఒకరిని పిలవాలి, పిలవాలి, ఎవరో ఒకరిని పిలవాల్సి ఉంటుంది, పిలవాలి అని చెప్తున్నాం మనం. ఓకే, నెక్స్ట్ తుమే ఏ బాత్ కిసీనా కిసీకో బతానీ చాహియే, నువ్వు ఈ మాట ఎవరికొకరికి చెప్పాలి, ఈ విషయం ఎవరికొకరికి చెప్పాలి. కిసీనా కిసీకో బతానా చాహియే. ఓకే, బోల్ కిసీనా కిసీ సే బోల్నా బోల్నా చాహియే, కహనా చాహియే, బతానా చాహియే, ఎవరో ఒకరికి తెలియజేయాలి ఈ విషయం, ఎవరో ఒకరికి తెలియజేయాలి. ఓకే, సో ఇలా చెప్పొచ్చు అనమాట. అలాగే చూడండి నెక్స్ట్ కిసీనా కిసీసే, కిసీనా కిసీసే, కిసీనా కిసీసే అంటే అర్థం ఏంటి? ఎవరో ఒకరితో లేదా ఎవరో ఒకరి నుండి అని చెప్పేటప్పుడు కిసీనా కిసీసే అని చెప్తాం. ఎవరో ఒకరితో లేదా ఎవరో ఒకరి నుండి అంటే అర్థం ఏంటి? కిసీనా కిసీసే, కిసీనా కిసీసే. యహ కామ్ కిసీనా కిసీసే కర్వానా చే కర్వానా హోగా లేదా కర్వానా చాహియే. ఓకే, యహ కామ్ కిసీనా కిసీసే కర్వానా, కర్వానా అంటే చేయించుకోవాలి, చేయించుకోవడం అనమాట. యహ కామ్ కిసీనా కిసీసే కర్వానా హోగా అంటే అర్థం ఏంటి? ఈ ఈ ఈ పని ఎవరో ఒకరితో చేయించుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నాం. ఓకే, మే కిసీనా కిసీసే మదద్ మాంగ్ లూంగా, మే కిసీనా కిసీసే మదద్ మాంగ్ లూంగా అంటే అర్థం ఏంటి? నేను ఎవరో ఒకరి నుండి సహాయం అడుగుతాను. మా మదద్ మాంగనా అంటే సహాయం అర్థించడం, వేడుకోవడం అని అర్థం వస్తుంది అనమాట. అంటే అడగడం, అడగడం, రిక్వెస్ట్ చేయడం, రిక్వెస్ట్ చేస్తూ అడగడం. ఓకే, మే కిసినా కిసిసే మదద్ మాంగ్ లూంగా అంటే అర్థం ఏంటి? నేను నేను ఎవరో ఒకరి నుండి సహాయం అడుగుతాను. సో ఇలా కోయి అనే వర్డ్కి కాకేకీలు యాడ్ చేస్తే కిసికా కిసికే కిసికే అవుతుంది. అలాగే ఈ కోయికి ఎవరో ఎవరో ఒకరు అని చెప్పాలనుకున్నప్పుడు కోయి అంటే ఎవరో లేదా ఏ ఎవరైనా అనే అర్థం వస్తుందని చెప్పుకున్నాం మనం. ఓకే, అదే ఎవరో ఒకరు ఏదో ఒకటి అని చెప్పాలనుకున్నప్పుడు కోయినా కోయి అని యూజ్ చేస్తామని చెప్పుకున్నాం. ఈ కోయినా కోయికి మళ్ళీ ప్రత్యయాలు యాడ్ చేసినప్పుడు కిసీనా కిసీకా, కిసీనా కిసీకే, కిసీనా కిసీకి, కిసీనా కిసీకో, కిసీనా కిసీ పర్, కిసీనా కిసీ మే, కిసీనా కిసీ సే. ఓకే, కిసీనా కిసీకే పాస్, కిసీనా కిసీకే పాస్ అంటే ఎవరో ఒకరి దగ్గర. ఓకే, ఎవరో ఒకరి దగ్గర ఉంది ఇది. ఓకే, పెన్ ఎవరో ఒకరి దగ్గర ఉంది. ఓకే, పెన్ పెన్ ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది. ఓకే, మనం బ్యాంక్కి వెళ్తున్నాం, బ్యాంక్కి వెళ్ళేటప్పుడు జేబులో పెన్ లేదనమాట. అప్పుడు పక్క వాళ్ళు అంటున్నారు పర్లేదు అక్కడ ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది వెళ్దాం పద, ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది వెళ్దాం పద. కిసీనే కా किसी ना किसी के पास होता है पेन, किसी किसी ना किसी के पास होता है. ఓకే, హమ్ పూచేంగే, మనం అడుగుదాం అని చెప్పేటప్పుడు किसी ना किसी के पास, किसी ना किसी के बारे में అంటే అర్థం ఏంటి? ఎవరో ఒకరి గురించి, ఎవరో ఒకరి గురించి. वो हमेशा किसी ना किसी के बारे में कुछ ना कुछ कहती रहती है. ఆవిడ ఎవరో ఒకరి కోసం ఏదో చెప్తానే ఉంటుంది, ఏదో చెప్తానే ఉంటుంది. ఓకే, సో ఇలా మనం చాలా రకాలుగా ఈ కోయి అనే పదాన్ని డిఫరెంట్ వేస్లో మనం యూజ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను నేను. ఓకే, చాలా ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకున్నాం. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చక్కగా నోట్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక డైలాగ్ చెప్పుకున్నాం, గుర్తుందా మీకు? ఏంటది? ఎవరో ఒకరు వస్తారని, ఏదో ఒకటి చేస్తారని ఎదురు చూడొద్దు, ఎవరూ రారు, ఏమీ చేయరు, మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా, ఏమైనా చేశారా? లేదు కదా. ఈ డైలాగ్ ఎలా చెప్తారో చూద్దాం. కోయి ఆయేగా, ఎవరో వస్తారు, కుచ్ కరేగా, ఏదో చేస్తారు, ఏ సోచన చోడ్దో, ఇలా అనుకోవడం ఆపేసాయి, ఇలా ఆలోచించడం ఆపేసాయి. ఓకే, అనుకోవడం మానేసాయి, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోవడం మానేసాయి. కోయి ఆయేగా కుచ్ కరేగా ఏ సోచన చోడ్దో, అలా అనుకోవడం మానేసాయి. ఓకే, కోయి నై ఆతా, ఎవ్వరు రారు, కుచ్ నై కర్తా, ఏమీ చేయరు. అప్ని జిందగీ హమే ఖుద్ హీ సవార్ని హై. అప్ని జిందగీ మన జీవితం, ఖుద్ హీ స్వయంగా, హమే మనమే, సవార్ని హై, సవార్నా అంటే సరి చేసుకోవడం, బాగు చేసుకోవడం అనమాట. ఓకే, అబ్ తక్ కోయి ఆయా క్యా, అబ్ తక్ ఇప్పటి వరకు, కోయి ఆయా క్యా ఎవరైనా వచ్చారా, కుచ్ కియా క్యా ఏమైనా చేశారా, నహీనా లేదు కదా. ఓకే, చూసారా, ఇంత పెద్ద డైలాగ్ మనం కోయి తెలిస్తే మనం చక్కగా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరైనా వచ్చారా, ఎవరో ఎవరో వస్తారు, ఎవరైనా వచ్చారా. ఓకే, ఇలాంటి డైలాగ్ని మనం చక్కగా ఈరోజు లెసన్ మీకు అర్థమైతే ఇలాంటి డైలాగ్స్ మీ ఓన్గా మీరు చెప్పగలుగుతారనమాట. ఓకే, సో ఇలాంటి ఎన్నో కాన్సెప్ట్స్ ఎన్నో కాన్సెప్ట్స్ అవైలబుల్గా ఉన్న మన స్పోకెన్ హిందీ బుక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి, మన ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేనే మీకు ప్రతిరోజు ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుని మరొక వన్ అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తూ, మీతో మాట్లాడుతూ, మీతో మాట్లాడిస్తూ, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. సో ఇలా ఇప్పటికే కొన్ని వేల మంది తెలుగు వాళ్లకు హిందీ నేర్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో చక్కగా వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు హిందీ వాళ్ళతో హిందీలో మాట్లాడుతూ. సో మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you.